Hi founders, good morning. మరి గోవా రైల్వే స్టేషన్ నుంచి వీడియో చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఫౌండర్స్ యాస్ గారి మీటింగ్ శనివారం ఉండబోతుందని చాలా ఉత్సాహంగా ఉన్నారు. శనివారం ముఖ్యంగా దిల్లాన్ సార్ నుంచి వచ్చే ఒక అప్డేట్ ఏదంటే, శనివారం వెబినార్లో యాస్ గారు కొత్త అధ్యాయానికి సంబంధించిన రోడ్ మ్యాప్, అంటే ఏ దశ ఏ తేదీల్లో ఉండబోతుంది, అలాంటి వివరాలన్నీ ఇవ్వబోతున్నారనమాట. అంటే మనకు ఒక స్పష్టత అనేది వస్తుంది, ఒక క్లారిటీ అనేది మనకు వస్తుందన్నమాట. అదేవిధంగా క్రిస్ సారు, జూలీ మేడం వాళ్ళ లైవ్ నుంచి మరి యాస్ గారితో ఫోన్లో మాట్లాడారు. ఆ విషయాలను ఒకసారి ఆలోచిస్తే మేమందరం ఐదు సంవత్సరాల పైగా యాస్ గారితో మాట్లాడాం, కొంతమంది కొంచెం ఎక్కువ కాలం ఇంకా. అయితే ఈరోజు మేము జరిపిన సంభాషణల్లో కొత్త విషయాలు పొందడానికి అతను నా జీవితంలో ఇంత ఉత్సాహంగా ఉండడం ఎప్పుడు వినలేదు. కాబట్టి నేను నిజంగా చెప్పాలనుకుంటున్నది యాస్ గారు ఫైర్ అవుతాడని మాత్రమే. అతను దీని గురించి చాలా ఆశ్చర్యపోయాడు. అతను పాపప్ అవుతాను నేను అనుకున్నాను. అదేవిధంగా యాస్ మీరు వెళ్ళి ఒక నిద్ర తీసుకోండి, కొంత విశ్రాంతి తీసుకోండి అన్నాను. అతను చాలా ఉత్సాహంగా ఉన్నాడు. నేను మీ అందరికీ అది తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు అతనితో మాట్లాడారు, కానీ నేను మాట్లాడాను అని సూసి మేడం మనతో చెప్పడం జరిగింది. అతను ఎలా చెప్తున్నాడో, ఎంత ఉత్సాహంగా ఉన్నాడో చూసి మేము ఆశ్చర్యపోయాము. అతను తడబడుతూ మరి తనలో తను కొనుక్కుంటున్నాడు, ఎందుకంటే కంపెనీ పైన ఆయన ఆ ఇష్టం అనేది అంత ఉందన్నమాట. మరి యాస్ గారితో సంభాషణ నేను చెప్పాలి అని క్రిసా చెప్తున్నాడు. అది డైనమేట్, ఎందుకంటే నువ్వు చెప్పినట్లుగా మనం ఎన్నో సంవత్సరాలు మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, ఆనందిస్తూ అతని సందేశాన్ని వినడంతో పాటు ఈ రాత్రి మనం మాట్లాడుకోవాలని అతను కోరుకుంటున్న స్పష్టత కూడా నేను మీకు చెప్పగలను. కానీ మధ్యలో విశ్రాంతి, ఉత్కంఠ, ఉత్సాహం అన్నీ ఉన్నాయంట యాస్ గారికి. ఆ ఫోన్ కాల్ అంతా నమ్మశక్యం కాదని నేను మీకు చెప్పాలి. అంటే అనుకోకుండా యాస్ గారితో ఫోన్లో మాట్లాడడం అనేది అద్భుతం అని చెప్తున్నారు అన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫౌండర్స్, మనం శనివారం ప్రారంభించడం లేదు. అంటే ఏకంగా సార్ శనివారం వస్తాడని శనివారం అన్నీ అయిపోతాయని దయచేసి అనుకోకండి. దాన్ని చాలా స్పష్టంగా మిగతా వాళ్ళకి చెప్పండి. కాబట్టి శనివారం సర్వేని సమీక్షించబోతుంది. ఏదైతే సర్వే టూ వచ్చేదో దాని గురించి చెప్తున్నారు. అదేవిధంగా కొత్త వ్యాపారానికి మారడానికి తదుపరి దశ ఎలా ఉంటుంది ఉన్నాయి వాటి గురించి స్పష్టం అనేది వస్తుందన్నమాట. కాబట్టి సీఈఓ గారు దాంతో మాతో పంచుకోవడానికి ఉత్సాహంగా ఉన్నారు. జరగబోయే ప్రక్రియను ఆయన స్పష్టంగా వివరిస్తారని క్లియర్గా మరి సూసి మేడం, క్రిస్ సార్ ఆ యొక్క లైన్లో యాస్ గారు ఏం మాట్లాడారో మనకు వివరించడం జరిగింది.
ఫస్ట్ మాట
కాబట్టి ఎప్పటికన్నా ఇప్పుడు మనందరం సమిష్టిగా నెక్స్ట్ దశకి వెళ్ళడానికి మన వరకు మనం సపోర్ట్ కానీ కృషి కానీ చేయాల్సి ఉంటుంది. మరి సిఇఓ యాస్మి ఫరాజ్ చెప్పిన సరైన ఆ సందేశాన్ని మనందరం పంచుకోవాలి, షేర్ చేసుకోవాలి, ఒకరికొకరు మాట్లాడుకోవాలి, నిర్ధారించుకోవాలి. ఆ నెక్స్ట్ గ్లోబల్ అప్డేట్ తదుపరి దశ ప్రారంభం ఒకేసారి కాదనమాట, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఏం ఆశించాలో ఒక రోడ్ మ్యాప్ అనేది వివరిస్తారు సార్ వచ్చి. ఇది ముఖ్యమైనది. మనం వెళ్ళవలసిన దశలో మనల్ని సూచించే మలుపు అయితే కీలకం అవుతుంది. ఎందుకంటే కొత్తదాని విషయాలు అవన్నీ తెలుస్తాయి అన్నమాట. దయచేసి హైప్ లేకుండా మంచి సందేశాన్ని మాత్రమే మిగతా వాళ్ళకు తెలియజెప్పే ప్రయత్నం చేయాలి. మనం మనకి ఇచ్చే ఆ వాస్తవాలకు మాత్రమే కట్టుబడి ఉండాలి ఫౌండర్స్. ఒక విషయం ఖచ్చితంగా ఈ గ్లోబల్ అప్డేట్ ఏదైతే మనం ఎక్కడున్నామో మరి ఆ మద్దతు పరంగా మనం నుండి ఏం అవసరమో మరి మనకు స్పష్టం చేయడంలో మనకు సహాయపడుతుంది. మరి మా సమిష్టి విజయానికి అందరికీ ధన్యవాదాలని రెడ్ సార్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే సర్వే టూ అనేది సక్సెస్, రెండవ సర్వే విజయవంతంగా పూర్తయింది. ఇది కంపెనీ దిశలో కొత్త మైల్ రాగా నిలబడిపోతుంది. ఇంకా కొత్త అధ్యాయం గురించి మాట్లాడితే ఖచ్చితంగా కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది అని సూచన. అంటే కంపెనీ లోపల కొత్త ప్లాన్స్ కానీ ఆ ప్రాసెస్లు ఇవన్నీ ప్రారంభమవుతాయి. ఇక చాలా కాలంగా ఎదురు చూస్తున్న లాంచ్ డేట్ అనేది ప్రకటించే అవకాశం ఉంది. ఇంకా ఆ భవిష్యత్తులో మరి ఆలోచనలు, ఆ ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయి, ఆ దిశ ఎలా ఉండబోతుంది, ఎలా ముందుకెళ్ళాలి, ఈ విధంగా చెప్పే రోడ్ మ్యాప్ కూడా మనకు ఇవ్వబడుతుంది. ఇంకా ఫౌండర్స్ కానీ అఫిసిలేట్లు కానీ వాళ్ళ గురించి మరి అన్ని వివరాలు యాస్ గారు మాట్లాడతారు. ఈ విధంగా యాస్ సార్ నేరుగా ఫౌండర్స్ మరియు అఫిసిలేట్ భవిష్యత్తులో వీళ్ళు వీళ్ళతో వ్యాపార భాగస్వామ్యం ఎలా ఉండబోతుంది దాని గురించి కూడా విషయాలు చెప్తారు. నెక్స్ట్ ఎలా వెళ్తున్నాం అనేది మనకు తెలుస్తుంది. భవిష్యత్తులో మనం ఎటువైపు వెళ్ళాలి, ఏ స్టెప్స్ తీసుకోవాలి, కంపెనీ మన కోసం ఏ మార్గం సెట్ చేసింది, ఇవన్నీ చెప్పబడుతుంది అన్నమాట. ఈలోపు మనకు రావాల్సినవి ఇవ్వాల్సినవి అన్నీ సెటిల్ చేస్తే ఆ కొత్త దానికి ఎంట్రీ అనేది జరుగుతుంది. కాబట్టి పాత సిస్టంలో ఉన్న అన్ని క్లారిటీలు సెటిల్మెంట్లు పూర్తి అవుతాయి ముందు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మాత్రమే మనం కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తాం. కాబట్టి చాలామంది ఏంటంటే ఇంకా ముందుకు వెళ్తుందా ఇంకా ఏదో అంటున్నారు, కానీ ముందు పాత దాంతో ఆ సెటిల్మెంట్ అనేది జరిగిన తర్వాత కొత్త అధ్యాయంలోకి మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి ఆ సర్వే టూ ఫలితాల ఆధారంగా యాస్ గారు పెద్ద అప్డేట్ ఇవ్వబోతున్నారు. లాంచింగ్ డేట్ తెలుస్తుంది, రోడ్ మ్యాప్ అర్థమవుతుంది, ఫౌండర్ ఆఫీస్ లేట్ రోల్ ఏంటో తెలుస్తుంది, నెక్స్ట్ స్టెప్పులు స్పష్టంగా వెల్లడించే అవకాశం ఉంది. మొత్తంగా కంపెనీ యొక్క కొత్త దశకు మలుపు దొరకపోతుందనేది చాలా మంచి సంకేతాలు. ముఖ్యంగా ఇండియాలో దసరా పండగ అమ్మవారి ఉత్సాహాలకు ముందు మంచి గుడ్ న్యూస్ మనం మనకు రాబోతుంది. అందరం హ్యాపీ అవ్వబోతాం. కానీ కొందరు ఫౌండర్స్ మటుకు కొన్ని గ్రూపుల్లో అంత యాక్టివ్గా లేరు, తెలుసుకోవట్లే, ఓపెన్ చేయట్లా ఇప్పటికి కూడా. కాబట్టి దయచేసి ఫౌండర్ను ఫౌండర్ ఐడిని రోజు రెండు లేదా మూడు సార్లు మరి ఓపెన్ చేసి యాక్టివ్గా పెట్టుకోండి. ఎందుకంటే కంపెనీ రేపు ఐడి యాక్టివ్ ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా వ్యాలెట్తో సమాధానం చెప్తుంది. ఇంకా కొందరు యాక్టివ్గా లేని గ్రూపుల్లో ఉండడం ఎందుకంటే దయచేసి అందులో ఎగ్జిట్ అయ్యి ఏవైతే గ్రూపులు యాక్టివ్గా ఉన్నాయో అందులో జాయిన్ అవ్వండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మన app video conferencing O connect tool ఉన్నప్పుడు ముఖ్యంగా శనివారం ఆ మీటింగ్ అనేది ఇంతకుముందు జరుగుతూ ఉండేది. ఇప్పుడు మనకు శనివారం కూడా సారు చాలా అద్భుతమైన గుడ్ న్యూస్ విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ హ్యాపీగా ఎదురు చూడండి. మ్యాక్సిమం రేపు చాలా మంచి విషయాలు తెలియబోతున్నాయి ఫౌండర్స్. అతి దగ్గరలో ఉన్నాము. Okay, all are happy. అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ గుడ్ బై.